వికారాబాద్ జిల్లా తాండూర్ నేరాల కట్టడికి కార్బన్ సెర్చ్. నేరాల కట్టడికి కార్బన్ సెర్చ్లో మాట్లాడుతున్న తాండూరు డీఎస్పీ శేఖర్ గౌడ్, నేరాల కట్టడి కోసమే కార్బన్ సెర్చ్ నిర్వహిస్తున్నామని తాండూరు డీఎస్పీ శేఖర్ గౌడ్ అన్నారు. గురువారం తాండూరులోని గొల్లచెరువు సమీపంలో D S P Shekar Goud, rural C I Rambabu ఆధ్వర్యంలో తాండూరు నియోజకవర్గ మండల తదితర పోలీస్ స్టేషన్ల ఎస్ఐలు అబ్దుల్ రావుస్, అరవింద్ కుమార్, వేణుగోపాల్ గౌడ్, మధుసూదన్ రెడ్డి పోలీస్ సిబ్బందితో కార్బన్ సెర్చ్ నిర్వహించారు. కాలనీల్లో ఇంటింటికి వెళ్లి కుటుంబ సభ్యుల వివరాలపై ఆరా తీశారు. అలాగే నెంబర్ ప్లేట్లు, సరైన సర్టిఫికెట్ లేని నూట పది వాహనాలను పోలీసులు సీజ్ చేశారు. సరైన ధ్రువపత్రాలు చూపించి తీసుకోవాల్సిందిగా కోరారు. డీఎస్పీ మాట్లాడుతూ కార్బన్ సెర్చ్ ముఖ్య ఉద్దేశం ప్రజలను అప్రమత్తం చేయడమే అన్నారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ ప్రయాణించే సమయంలో వాహనాల అన్ని సర్టిఫికెట్లను వెంట ఉంచుకోవాలన్నారు. ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. చట్టవిరుద్ధ కార్యకలాపాలకు పాల్పడితే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని వారు హెచ్చరించారు.
టౌన్లో ఉన్నటువంటి అన్ని కాలనీలను కూడా దశల వారీగా చేసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మీ కాలనీకి కూడా చేయటం జరిగింది. దీని ద్వారా మీకే మంచిది. ఒకసారి అంత స్టెరిలైజ్ అయిపోతుంది. ఎవరన్నా ఇట్లాంటి ఏమైనా ఉంటే కూడా తెలిసి తెలిసిపోతుంది. పక్క కాలనీలో ఎవరన్నా ఇట్లా ఎవరన్నా ఉంటే కూడా పారిపోతున్నారు ఈ టౌన్ వదిలిపెట్టి, ఇంకా నెక్స్ట్ ఈ కాలనీలో చెక్ చేస్తారా బాబు అనే ఉద్దేశంతో. అర్థమైందా? కాబట్టి మాకు ఎన్ని పనులున్నప్పటికి కూడా మన యొక్క ప్రజల రక్షణ కోసం మనం ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా మనకు తీరుకున్నప్పుడల్లా చేస్తూ ఉంటుంటాం. అందులో భాగంగా ఇవాళ మీ కాలనీకి రావడం జరిగింది. సేమ్ టైము మనకు ఇంకా ప్రధాన సమస్య వెహికల్స్, అవి అవి వాటి ఓనర్షిప్ ఎవరు ఈయనదేనా ఈ బండి అని తెలుసుకోవటం, దాని మీద ఇంకేమన్నా కేసులు గీసులు ఇట్లాంటివి ఏమైనా ఉంటే కూడా చెక్ చేయటం, ఇట్లాంటివన్నీ చేస్తారు. మీకు ఒక పది నిమిషాల్లోనే మీ బండ్లన్నీ కూడా మీకు తిరిగి ఇచ్చే ఏర్పాటు చేస్తారు. ఇది ఈ రోజు మొత్తానికి సంబంధించిన అంశం. తర్వాత.